ప్రైస్తుల ఒడిహ ఉన్న మమ్మల్నికే స్థుతి కలుగును గాక పవర ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను ఈ దినం బలహీనతలతో ఉన్న కొద్ది మంది కొరకు మనం ప్రార్థన చేద్దాం మీరు కూడా నాతో ఏకీభవించాలని కోరుతూ ఉన్నాను మీరు అలా ఏకీభవిస్తూ ఉన్నందుకు ముందుగానే మీకు నా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను దేవుడు మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించును కాక ఆ మ్యాన్ ఆశీర్వాదములకు కారణభూతుడా మా యహోవ దేవానికి మా నిన్ను కృతజ్ఞతలు స్తోత్రాలు చెలుస్తూ ఉన్నాం నాయన ఈ సమయంలో బలహీన బిడలను మీ పాదాల చెంత తీసుకొస్తున్నాం తండ్రి ఏస్ రక్తమును అను ప్రభువ వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం దేవా ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారో ప్రభువ నైనా అబిడలకు షుగరు ప్రభువ నార్మల్గా ఉండినట్లుగా నీ కృపనిచ్చారు నీకే స్తోత్రాలు చెలుస్తూ ఉన్నాం దేవా అప్ అండ్ డౌన్స్ ఉన్న జన ఏస్ నామములు నార్మల్గా రమను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను నా అలాగే నా ఏసు నామంలో ఎవరైతే ప్రభువ అధిక కొలెస్ట్రాల్ తో బాధపడుతూ ఉన్నారో ప్రభువ అటు బిడలను నీ పాదాలు చెంతకు తీసుకొస్తూ ఉన్నాను ప్రభువ ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను నా ఏసు నామంలో దైవికమైన శక్తి వారిలోని దిగువచ్చును గాక కొలెస్ట్రాల్ నార్మల్గా ఉండును గాక నేస్ నామములు మరియు ఒబెసిటీతో బాధపడుతున్న బిడలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం జన ఏస్ నామములో ఆ ఓబ కాయము నుండి వారికి విడుదల కలుగునగాక నేస్ నామములో వారి హైట్కి వారి సరిపడిన వెయిట్ వారికి కుండునట్లుగా దేవా శరీరం నడినెత్తి నుంచి అరి వరకు ప్రభువా ఆ ఊబకాయంతో బాధపడుతున్న బిడలందరి మీదను నేను ప్రకటన చేస్తూ ఉన్నాను నా జన ఏసోన్ నామములో దేవా వారికి ఉన్న నుండి విడుదల గాక విడుదల గాక ఏసో రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను నాయన ఎంతమంది అయితే తండ్రి థైరాయిడ్తో బాధపడుతూ ఉన్నారో నాయన హైపోయినా హైపర్ అయినా ఏ ప్రభు థైరాయిడ్స్ నుంచి నా జడని ఏసోన్ నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను నా ఏసు నామములో బలహీనపరుస్తున్న ఆత్మ వారికి ఉన్న థైరాయిడ్ నుండి ఏసు నామములో నార్మల్కి రమను ఆజ్ఞాపిస్తూ ఉన్నాను బలహీనపరుస్తున్న ఆత్మలారా ఏ సున్నా ఎవరెవరిలో ఏ వ్యాధి మీరు కలిగించి వారిని బాధిస్తూ ఉన్నారో ఆ యొక్క శరీరాల నుండి మిమ్మల్ని బయటకు పొమ్మను ఆజ్ఞపిస్తూ ఉన్నాను ఏసు రక్తము ప్రతి శరీరం మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను డాడీ నీకే స్తోత్రాలు చెలుస్తూ ఉన్నా నాయన ఎవరైతే హార్ట్ అటాక్తో ప్రభువా నాయన మరి ప్రభువ వారు బాధపడుతూ ఉన్నారో ఆ టిబ్బిడలు మీ చేతులకు అప్పగిస్తూ తండ్రి ఏ రక్తము ప్రభువ వారి గుండె మీదని ప్రకటన చేస్తూ ఉన్నా ఏ సున్నాములు నాయన ఆ గుండెలో ప్రభు ప్రతి నాయనా ఆ వాళ్ళు వాళ్ళన్నీ చక్రముగా పనిచేయను గాక ఏ రక్తము వారిలో ప్రోక్షించబడి ఫాదర్ గాడ్ మీరు స్వస్థపరిచారు మీకు మా నిండు కృతజ్ఞతలు స్థుతులు స్తోత్రాలు చదువుస్తూ నైనా అలాగే నా ప్రిప్రభు హార్ట్ డిసీజెస్ తో బాధపడుతున్న ప్రతి బిడను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నా ఏసు రక్తము వారి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను నా జరిగిన ఏసు నా వారు సమస్త బలహీనతల నుండి పరిపూర్ణమైన విడుదల గాక పరిపూర్ణమైన విడుదల కలుగునగాక థ్యాంక్ యూ డాడీ నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నైనా ఎవరైతే తండ్రి మరి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారు ఎముకల నొప్పులతో బాధపడుతూ ఉన్నారు జాయింట్ పెయిన్స్తో బాధపడుతూ ఉన్నారు అట్టి బిడలను నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నా జన్ ఏసు నామములో ముప్పులతో బాధపడుతున్న బిడల నుండి పరిపూర్ణ స్వస్థత వారికి కలుగును గాక ఆ మోకాళ్ళలో గుజ్జు పెరుగునుగాక నా జన్ ఏసు నామములో ప్రతి బలహీనత నుండి విడుదల కలుగును నాయన ఎవరిలో అయితే కాలుష్యం లోపం కనిపిస్తుందో నాయన వారికి సమృద్ధి అయిన కాలుష్యం గాక వారి ఎముక లు స్ట్రాంగ్ గా ఉండను గాక థ్యాంక్ యూ ఫాదర్ గాడ్ నీకే మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం పరిశుద్ధాత్మడా నీకు వందనాలు క్యాన్సర్తో నలుగుతున్న బిడలను మీ చెంతకు తీసుకొస్తున్నాను ఏ శరీరంలో ఏ రకమైన క్యాన్సర్ అయినప్పటికీ అట్టి జర్మ్స్ని నదడని ఏ నామములో నశించను గాక ఏ రక్తము ఆ బిడలలో ప్ర మేము ప్రకటన చేస్తూ ఉన్నాం ఏ రక్తము ప్రభువ నాయన మేము ప్రార్థించిన ప్రతి వ్యక్తిలోనూ తండ్రి ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నప్పటికీ ఈ మాటలు ఎవరెవరైతే వింటూ ఉన్నారో వారి శరీరంలో ఉన్న బలహీనతను No, no, no ఏ సున్నామలో నేను బయటకు పొమ్మనాజ్ఞపిస్తూ ఉన్నాం ఏ సు రక్తము వారి మీదనే ప్రకటిస్తూ ఉంటుండగా ఏ సున్నాలో వారికి స్వస్థతయు విడుదల కలిగి ఉన్నది తండ్రి రజనీకి వందనాలయ్యా మీరు మా ప్రార్థన ఆలకించి ఉన్నారు జవాబునిచ్చి ఉన్నారు మేము అనేకులము కలిసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళమైనప్పటికీ మేము ఏకీభవించి మేము ప్రార్థించి ఉన్నాం మీరు మా ప్రార్థన ఆలకించి ఉన్నారు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత చెస్తూ ఉన్నాం సకల మహిమ ఘనత ప్రభావములు మీకు అర్పించుకుంటూ ఉన్నాం థ్యాంక్ యూ డాడీ నాయనా మేము వేడు కొనక మునిపే మా ప్రార్థనలకించి జవాబిచ్చిన వాడ స్వస్థపరిచిన తండ్రి మీకు కృతజ్ఞత స్థుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఏ సున్నా మమన ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి ఆ మేన్ అమెన్ గాడ్ బ్లెస్ యూ నాతో ఏకీభవించి ప్రార్థించిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు సుక్రీస్తున్న మమ్మల్ని మెండైన దీవెనలు మీకు సమృద్ధిగా గాక మరి మీరు ఇతరులకు షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీరు చాలా మంది సబ్స్క్రైబ్ చేశారు దాన్ని బట్టి నేను చాలా మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను ఇంకా అనేకులకు షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను ఆశీర్వదించునగాక మీ ప్రియ సహోదరి షరోన్ సువార్త రాజు